హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, దేశవ్యాప్తంగా 60 ఏళ్ళు దాటిన వారందరికీ కూడా త్వరలోనే మరో శుభవార్త అయితే రానుందని చెప్తూ ఉన్నారు. వీటిపై 50% అంటే 50% రాయితీ వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. సో దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం, ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన ఇంపార్టెంట్ అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో మీకు ముందుగానే నోటిఫికేషన్ అయితే వస్తుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఆన్ చేసుకోవడం మర్చిపోకండి. అలా వీడియోని లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాము. సీనియర్ సిటిజన్లకు రైలు టికెట్లపై 50% తగ్గింపుకు సంబంధించి కేంద్రం త్వరలోనే ప్రకటన చేసే అవకాశం ఉన్నట్లుగా చెప్తూ ఉన్నారు. దీనికి సంబంధించి వివరాలు చూసినట్టయితే, కరోనా మహమ్మారికి ముందు భారతీయ రైల్వేలు సీనియర్ సిటిజన్లకు టికెట్లపై 40% నుండి 50% వరకు తగ్గింపునైతే ఇచ్చేవి. మెయిల్, ఎక్స్ప్రెస్, రాజధాని, శతాబ్ది వంటి రైళ్ళలో ఈ సౌకర్యం అయితే అందుబాటులో ఉండేది. 60 ఏళ్ళు లేదా అంతకంటే ఎక్కువ వయసు ఉన్న పురుషులు 40% తగ్గింపును పొందేవారు. ఇక 58 ఏళ్ళు అంతకంటే ఎక్కువ ఉన్న వయసు ఉన్న మహిళలు అయితే కనుక 50% తగ్గింపును పొందేవారు. కానీ ఈ సదుపాయం కరోనా మహమ్మారి తర్వాత అయితే రద్దు చేయడం జరిగింది. అయితే మళ్ళీ ఈ సీనియర్ సిటిజన్ల రైల్వే టికెట్ల రాయితీ పునరుద్ధరించాలని 2022 నుంచి డిమాండ్ అయితే కనుక కనిపిస్తోంది. సీనియర్ సిటిజన్లు రిటైర్మెంట్ తర్వాత వారి ఆదాయ వనరులు పరిమితమవుతూ ఉంటాయి. కాబట్టి రైలు టికెట్లపై రాయితీల నుండి వారు చాలా ప్రయోజనం పొందేవారు. కాబట్టి సులభంగా వారి మతపరమైన తీర్థయాత్రలకు కూడా వెళ్ళవచ్చు. ఇక 2020లో ఈ సదుపాయం మూసివేయబడినప్పటి నుండి సీనియర్ సిటిజన్లు దీనిపై పునఃప్రారంభించాలని, దీనిని మళ్ళీ పునఃప్రారంభించాలని నిరంతరం డిమాండ్ చేస్తూనే ఉన్నారు. ఈ రాయితీ ఆర్థిక సహాయం మాత్రమే కాదు, దేశంలోని వివిధ ప్రాంతాలకు ప్రయాణించే అవకాశాన్ని కూడా ఇచ్చింది. అయితే చాలా కాలంగా పెండింగ్లో ఉన్న తమ డిమాండ్ అయితే ఈసారి నెరవేరుతుందేమోనని సీనియర్ సిటిజన్లు ఆశిస్తున్నారు. రైల్వే టికెట్లపై మళ్ళీ రాయితీని కనుక ఇస్తే లక్షలాది మంది సీనియర్ సిటిజన్లకు ప్రయోజనం చేకూరుతుంది. రాజధాని, శతాబ్ది ఇతర రైళ్లలో టికెట్ల బుకింగ్పై వారు మళ్ళీ తగ్గింపులను అయితే పొందగలరు. అయితే మరి ప్రభుత్వం శుభవార్త ఇస్తుందా, సీనియర్ సిటిజన్ డిమాండ్లను ప్రభుత్వం చేర్చుతుందో లేదో ఇప్పుడు చూడాలి. ఈ చర్య సీనియర్ సిటిజన్లకు ఉపశమనం కలిగించడమే కాకుండా, అంటే వారికి కనుక 50% రాయితీ ఇస్తే సీనియర్ సిటిజన్లకు ఈ చర్య ఉపశమనం కలిగించడమే కాకుండా పెద్దల పట్ల ప్రభుత్వానికి ఉన్న సున్నితత్వాన్ని కూడా చూపుతుంది అంటున్నారు. సో త్వరలో దీనిపై ప్రకటన వచ్చే అవకాశం ఉన్నట్లు చెప్తున్నారు. అంతకు ముందు ఒకసారి ఇలాగే 50% రాయితీకి సంబంధించి సీనియర్ సిటిజన్లకు చాలా డిమాండ్ వినిపించినప్పుడు అప్పటి రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ అయితే కనుక దీనిపై ఆలోచించి త్వరలోనే నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. కానీ ఏ విషయం అయితే క్లారిటీ ఇవ్వలేదు. మరి ఈసారి ఏదైనా నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లుగా చెప్తున్నారు. త్వరలో అయితే దీనికి సంబంధించి శుభవార్త వచ్చే అవకాశం ఉందంటున్నారు. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియజేస్తాను. వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.